పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. దారి మైసమ్మ, పోచమ్మ వంటి గ్రామ దేవతల ఆలయాలను కార్పొరేషన్ అధికారులు కూల్చివేయడంపై నాయకులు తీవ్రంగా స్పందించారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నియంతలా వ్యవహరిస్తున్నారని, ఆయన ఆదేశాలతోనే ఆలయాలు కూల్చివేతలు జరుగుతున్నాయని వారు ఆరోపించారు. పోచమ్మ మైదానం నుండి ప్రారంభమైన ర్యాలీలో హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రభుత్వానికి, ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆలయ కూల్చివేతలో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని పేర్కొన్నారు. కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి లేకుండా కేవలం కూల్చివేతలే జరుగుతున్నాయని విమర్శించారు.
ఖబర్దార్ హిందూ ద్రోహులారా,
చెప్పాలి ఎమ్మెల్యే వెంటనే, చెప్పాలి హిందువుల న్యాయబద్ధమైన డిమాండ్లతో రావాలి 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 రావాలి.
కమిషన్ వెంటనే, హిందూ దేవాలయపై దాడి చేసిన కమిషన్ వెంటనే, మున్సిపల్ కమిషన్ వెంటనే, హిందూ దేవాలయంపై దాడి చేసిన
వెంటనే.
ఇట్లాంటిది అనవసరంగా, అసభ్యంగా, ఘోరంగా ఇవాళ సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు పెడతారు. వాళ్ళ మీద మీరేమైనా చర్య.
అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి నిండు పున్నమి రోజున అర్ధరాత్రి సమయంలో రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఒకేసారి యాభై నుంచి అరవై మధ్యలో గుళ్ళని, మైసమ్మ గుళ్ళని కూల్చడం అనేది నిజంగా కూడా చాలా అమాష అమానుషమైనటువంటి చర్యగా, హిందువుల మనోభావాలను దెబ్బతీసేటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం. అయితే ఈ ఘటన జరగడానికి అప్పటికప్పుడు అనుకున్నది కాదు, ముందుగా అనుకొని ప్లాన్ ప్రకారంగా చేయడం. కేవలం ఈ రామగుండంలో ఇవాళ కలెక్టర్ గారు వెంటనే రాజీనామా చేయాలి, లేకపోతే వారిని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలనేది మా రెండవ డిమాండ్ గా మేము ఇవాళ తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ సామాన్య మానవుడు జీవించే పరిస్థితి ఇక్కడ లేదు. ఇవాళ మైసమ్మ దేవాలయాలను ఇక్కడ ఇవాళ నిత్యం కూడా కొలిచేటువంటి కార్మిక క్షేత్రం ఇవాళ ఇక్కడ ఆటో కార్మికులు, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా పొద్దుగాలేస్తే ఆ మైసమ్మ తల్లికి మొక్కుతూ ఇవాళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి దీనికి తప్పకుండా నైతిక బాధ్యత ఇక్కడ ఎమ్మెల్యే వహించాలని ఇవాళ మేము చెప్తా ఉన్నాం. ఒకటే, అమ్మవారి జోలికి వచ్చినటువంటి ఎవరు కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఇవాళ మైసమ్మ తల్లిని ముట్టుకున్నటువంటి ఈ నాయకులు కూడా తప్పకుండా మట్టిలో కలిసిపోతారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కార్తీక పౌర్ణమి రోజు రాత్రి మనమందరం పండుగ సందర్భంగా శివుణ్ణి మిగతా దేవుణ్ణి కొలుసుకునే సందర్భంలో తెల్లారి ఉదయం ఎకాఎకిన ఎటువంటి సూచన లేకుండా, ఎటువంటి నోటీసులు లేకుండా మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ యంత్రాంగం రాత్రి దొంగల లెక్క, బండిపోటు దొంగల లెక్క ఎకాఎకిన ఒక యాభై అరవై పైన రోడ్డు పక్కల ఉండేటువంటి దారి మైసమ్మలు, పోచమ్మల గుళ్ళన్నిటి కూడా మున్సిపల్ వాళ్ళు కూలగొట్టి పాశవికంగా అవన్నీ కూడా చెత్త ట్రాక్టర్లు తీసుకుపోయి చెత్తలు పడేసి, దీన్ని మేము పూర్తిగా తీవ్రంగా ఒక మానవతావాదిగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇది ఒక హిందూ మనకున్న అధికారులు, మీకు ఒక యంత్రాంగం ఉంటుంది, మీకు ఒక గైడ్ లైన్ ఉంటుంది. ఆ గైడ్ లైన్ ప్రకారం మీరు ఎందుకు నోటీసులు ఇచ్చో లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టో అందరికి తెలియజెప్పో పక్కకి జరుపుకోండి అని చెప్పాల్సింది ఉంటాయి. అప్పుడు జరుపుకుంటారు. జరుపుకోనప్పుడు నువ్వు యాక్షన్ తీసుకుంటే మేము కూడా స్వాగతిస్తాం దాన్ని. కానీ ఇది పూర్తిగా దుందుడుకు చర్య, అధికారుల నిర్లక్ష్యం, ఎమ్మెల్యే నిర్లక్ష్యంతో జరిగింది. ఈ కాంగ్రెస్ సంస్కృతి ఈ విధంగా ఇక్కడ నడుస్తుంది. హైదరాబాద్లో ఆ రకంగా నడుస్తుంది, ఈ ఊళ్ళో ఈ రకంగా నడుస్తుంది. దీన్ని దయచేసి అందరు కూడా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది.